పరిసరాల పరిరక్షణపై అవగాహన పెంపొందించడానికి గాను పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్లో గ్రీన్ డేని ఎంతో ఉత్సాహంగా జరిపారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఆకుపచ్చ వస్త్రధారణలో పాల్గొని పర్యావరణ ప్రాధాన్యాన్ని ప్రతిబింబించారు. ఈ కార్యక్రమంలో గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లెంకి శ్రీనివాస్ మాట్లాడుతూ, మన భవిష్యత్ తరాలకు ఆరోగ్యకరమైన వాతావరణాన్ని అందించాలంటే ప్రతి ఒక్కరికి పచ్చదనాన్ని పెంపొందించే బాధ్యత ఉంది. ఇది వర్షాకాలం కాబట్టి పిల్లలంతా తమకు ఇచ్చిన మొక్కలను నాటడమే కాకుండా వాటి పరిరక్షణ కూడా చేసినట్లయితే మొక్కలు సంరక్షించబడతాయని, వృక్షో రక్షతి రక్షిత అన్న నానుడిని నిజం చేయాలంటే మనందరం మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణలో, వాతావరణ సమతుల్యతలో మన వంతు పోషించాల్సిన అవసరం ఉందని, ప్రతి కుటుంబం కనీసం ఒక మొక్క నాటి సంరక్షించాలని విజ్ఞప్తి చేశారు. విద్యార్థులు గ్రీన్ డేపై పాటలు, నాటికలు, డ్రాయింగ్ ప్రదర్శనలు చేస్తూ కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఈ సందర్భంగా విద్యార్థుల తల్లిదండ్రులకు ఉసిరి, దానిమ్మ, మునగ, బొప్పాయి, సీతాఫలం, మందార, గులాబీ, అలోవెరా, పచ్చగన్నేరు తదితర పూల, పండ్ల మొక్కలను పంపిణీ చేశారు. ఈ విధంగా పాఠశాల ద్వారా పర్యావరణ పరిరక్షణపై ఒక మంచి సందేశం సమాజానికి చేరవేస్తున్న గాయత్రి విద్యానికేతన్ యాజమాన్యాన్ని పోషకులు అభినందించారు. ఉత్సాహభరితంగా సాగిన ఈ కార్యక్రమంలో correspondent Rajani Srinivas, principal Vijay, vice principal Priyanka, ఉపాధ్యాయ బృందం, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.